అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం? అరే ఒక నిందేసేటప్పుడు మన హయాంలో జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, మన హయాంలో జరిగినటువంటి సంఘటనలు ఏంటి అనేది గుర్తు రావాలి. అదన్నీ పక్కన పెడితే గత 5 సంవత్సరాలు విద్యాశాఖని ఏ విధంగా భ్రష్టు పెట్టించారో మనందరికీ తెలుసు. బొత్స సత్యనారాయణ ఉన్నటువంటి హయాంలో విద్యాలయాలకి, గవర్నమెంట్ విద్యాలయాలకి టాయిలెట్ సౌకర్యాలు కూడా లేనటువంటి స్థితిలో ఉండేటువంటి గవర్నమెంట్ హై స్కూల్ గురించి అప్పుడులో చాలా కథనాలు వచ్చాయి. అప్పుడు చాలా మీడియా ప్రచారాలు కూడా జరిగాయి. గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులు తగ్గిపోయి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు పెరిగిపోయారు. ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు పెరిగిపోయేసరికి ప్రైవేట్ స్కూల్లో ఆబ్వియస్లీ విద్యని బిజినెస్ చేసేసారు. ఇప్పుడు ఎప్పటి నుంచో ఎప్పుడైతే ప్రైవేట్ స్కూల్కి విద్యార్థులు పెరిగారో ఆబ్వియస్గా వాళ్ళు ఇంకా ఫీజులు పెంచేసుకొని ఇష్టానుసారం విద్యను అమ్మేసుకోవడం జరిగింది గత 5 సంవత్సరాల్లో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖని చాలా పర్సనల్గా తీసుకున్నారు లోకేష్ గారు. ప్రతి విద్యాలయానికి వీలైనంత మట్టుగా దొరికిన ఖాళీ సమయంలో విద్యాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తెలివితేటలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల మేధాశక్తి ఎంతవరకు ఉంది, అక్కడ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ఖనిజ వనరులు ఏ విధంగా ఉన్నాయి అనేది పూర్తి అవగాహన తెచ్చుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పూర్తి రిపోర్ట్ను లోకేష్ గారు తెప్పించుకొని చూస్తున్నారు. విద్యాశాఖ ఇప్పుడిప్పుడే మరుగుపడుతుంది. విద్యాలయాలు, గవర్నమెంట్ విద్యాలయాలకు ఇప్పుడిప్పుడే విద్యార్థుల సంఖ్య పెరుగుతోంది. అలాంటి తరుణంలో, అలాంటి ఈ సమయంలో ఇగో లోకేష్ గారు ఇచ్చినటువంటి బ్యాగు సిరిగిపోయిందట. సిరిగిపోయిందని చెప్పి ఇక్కడ చూపిస్తున్నది. ఒక్కసారి చూడండి వీడియో.
చూస్తే చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను. ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం, నాణ్యత ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ యాంగిల్స్ కూడా జరుగుతుంది.
ఏ బ్యాగ్ ఇప్పుడు చినిగిపోయింది? ఆ?
బ్యాగ్ కూడా మీరు చూస్తే.
అగో బరువు కాయలేక సిరిగిపోయిందని అది ఇప్పుడు చూపిస్తున్నారు. అంటే మీకు బ్యాగులే కనిపించాయా? ఏమి రాజకీయం ఇది? శవాల్ని రాజకీయాలు చేస్తారు, ఇంకా ఎమోషనల్ని కూడా రాజకీయాలు చేస్తారు, చివరాఖరికి చిన్నపిల్లలతో సహా రాజకీయాలా?
ఏమి రాజకీయాలు సార్ ఇవి, నాకు అర్థం అవ్వట్లేదు. అది మీరే చింపేశారని చెప్పేసి ఆంధ్ర ప్రజలు అంటున్నారు. ఆ బ్యాగులు మీరే చింపేసి కూటమి ప్రభుత్వం పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడు ఓటర్లు అంటున్నారు. మరి దానికి సమాధానం ఏం చెప్తారు? ఏదైనా పనికొచ్చే పని చేయండి, ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పని చేయండి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి, ఇలాంటి చిన్నపిల్లలతో రాజకీయాలు చేస్తే దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా ఇప్పటికే మిమ్మల్ని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అతపాతాళానికి తొక్కేశాడు. ఇలాంటి చిల్లర రాజకీయాలు దొరికితే ఆ అతపాతాల నుంచి ఇంకా కిందకి వెళ్ళిపోతారు. ఎందుకు మీ మేలు కోరే చెప్తున్నాను నేను. విద్యారంగంలో ఏవైనా లోటుపాట్లు ఉన్నాయా? విద్య పిల్లలకి సరిగ్గా అందట్లేదా? మధ్యాహ్న భోజనంలో నాణ్యత లేదా? విద్యను బోధించేటువంటి ఉపాధ్యాయులకి తగు నాలెడ్జ్ లేదా? విద్యా సంస్థలకి ఉన్నటువంటి ఖనిజ వనరుల లోటు ఉందా? అవి కదా మనం చెప్పాల్సింది, అవి కదా మనం ప్రజలకి వివరించాల్సింది, అవి కదా మనం ఆంధ్రప్రదేశ్కి తెలియజేయాల్సింది. బ్యాగులు చిరిగిపోయినాయి. ఏం మనుషులబ్బా మీరు, నాకు అర్థమైతలేదు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఏమి రాజకీయాలు ఇవి? జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదా పార్టీని? జనరల్గా ఏమైనా ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నారా? అంటే అర్థమైపోయిందా? పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయారు, ఇక పార్టీని నిలబెట్టుకోవడం కష్టం, పార్టీ ఎత్తేయడమేగా మంచిది అని అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మార్చుకోండి అబ్బా. చిన్నపిల్లలతో రాజకీయం ఏంటి? చిన్నపిల్లలతో రాజకీయం ఏంటి చెప్పండి అసలు, నాకు అర్థం అవ్వట్లేదు. ఏం చెప్పాలి మీకు? ఇది ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.